హాయ్ అండి, ఇదిగోండి మా ఆయన గారు అయితే బంగినపల్లికాయ అయితే తీసుకొచ్చారండి. బంగినపల్లికాయ అనమాట. బంగినపల్లికాయ అయితే ఇప్పుడైతే మేము కట్ చేసి ఉప్పు కారం పెట్టుకుని అయితే తింటాము చూడండి. టెంక పట్టేసింది.
టెంక.
అమ్మో.
టెంక. ఏం చేస్తావు ముక్కు?
చూడు.
ఓ.
ఏ ఉప్మా రవ్వది.
చిన్న చిన్న ముక్క పోతావేంటి?
నాకులా తొందర ఎక్కువ సింగుడా నీకా చెప్పేదాకా. అమ్మో చేతికి వచ్చేద్దాను, టెంక పట్టేసింది.
ఏ మామిడికాయ మీది?
బంగినపల్లి మామిడికాయ. బంగినపల్లి మామిడిపల్లి, బంగినపల్లి మామిడిపల్లి కోతకొచ్చాయి, కోతగా కోతగా.
తోటకి.
చిలకే కొట్టిన జాంపండు.
వద్దండి.
నోరు ఊరిపోతుంది, నోట్లో నుంచి లాలాజలం వచ్చేస్తుంది, లాలాజలం.
ఏ ఇప్పుడు ఏం చేస్తాం? ఆ టెంకాయ తీసేయచ్చు కదమ్మా. కత్తితో బాగా తెస్తుంది. టెంక పట్టేస్తుంది అక్కడ.
ఎంత అందంగా కోస్తున్నాను మామిడికాయ. మామిడికాయ ఇప్పుడిప్పుడే పడుతుంది అనమాట టెంక.
అదేంటి?
అదే టెంక ఇందులో ఉంటుంది కదా ఇలాగా.
టంక గుజ్జా?
దీని మీద చల్లేనా?
ఏంటది?
ఓ పక్కన పెట్టనా?
ఏంటమ్మా ఇది?
సాల్ట్ కారం దీని మీద చల్లేనా?
సరే,
ఇదిగోండి కారం.
ఇంత ఎక్కువ వేసేస్తామంటమ్మా.
మంట వచ్చేది మన కారమే. ఆ కారం ఘాటు ఎక్కువ అండి బాబు.
అది కొట్టు కారం అంటే ఇంకా కారం చెప్పరాకున్నాయమ్మా.
చప్పుడు కాదు, కసం రాకుండా, అంటే ఉప్పు ఎక్కువ రాకుండా. బుజ్జి, ఓయ్ బుజ్జి,
అది అన్నీ నేనైతే ఏంటి చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని బాక్స్లో వేసుకుని ఉప్పు కారం వేసేసుకుని అలాగే గుంజేసాం అనుకో, అయ్యే కలిసిపోతుంది మాకు.
ఈ పిల్లని ప్యాకెట్ పలకుండా వెళ్ళిపోయింది.
ఎవరు
అదే
చిట్టియా?
చిట్టి కదా, చిట్టి కదా, నీకు అక్కలు అవుతారు నీకు అలా పేర్లేటి పిలుస్తున్నావా? నిన్ను అన్నయ్య అంటున్నారా? వయసులు దాచుకుంటున్నారా వాళ్ళు? ఏ మొక్క కావాలి నీకు?
ఏమో.
ఇత్తడే బంగినపల్లి మామిడికాయ ఫోటోలు. బా
ఎక్కువ ఉందా?
చాలా బాగుంది.
కారం లేదు కదా. అసలు నాకు కారం అంటే నచ్చదు.
మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చక్కగా ఉంటే
చాలా బాగుంది. చాలా బాగుందమ్మా.
నేను తింటున్నానుగా.